యాక్చువల్గా సెమెన్ స్టేషన్ పెట్టాలనే ఆలోచన లేదు. నేను ప్యాషన్గా మంచి గేదెలు హర్యానా నుంచి నేను కూడా అందరి మళ్ళీనే బాగా పూటకి పది లీటర్ల పైన ఇచ్చే గేదెల్ని తీసుకొచ్చి ఒక ఇరవై గేదెలు మంచి dairy farm స్టార్ట్ చేశాను. dairy farm కాదు, ప్యాషన్ కింద మంచి యానిమల్స్ పెట్టాలనే ప్యాషన్ మీద. ఏమైందంటే ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ మన స్టేట్లో ఉన్న సెమెన్ వాడి వాటికి పుట్టిన దూడల్ని మళ్ళీ చూస్తే వాటి పర్ఫార్మెన్స్ మదర్ పర్ఫార్మెన్స్ కన్నా బాగా పూర్ అయిపోయింది. నాకు కూడా అప్పుడు అంత నాలెడ్జ్ లేదు. ఎందుకని ఇలా జరిగింది అనే నేను రివ్యూ చేసుకుని ఏంటి అని చూస్తే మనకేమైందంటే నా అప్పుల్లోనే మా గేదెలు ఆల్మోస్ట్ ఫోర్ థౌజండ్ లీటర్స్ ఇచ్చే గేదెలకి నేను ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేసిన సెమెన్ త్రీ థౌజండ్ లీటర్స్ కన్నా త్రీ థౌజండ్ లీటర్స్ చేయాల్సి చేసాము. అప్పుల్లో మనకి ఆ పెడిగ్రీ, ఆ సెమెన్ దాన్ని అంత డీటెయిల్స్ తెలియక సో లో క్వాలిటీ కాప్స్ రావటం జరిగింది. అప్పుడు అరే ఇలా అంటే మనం బ్రీడ్ ఇబ్బంది పడుతుంది కదా అనే కాన్సెప్ట్తో మళ్ళీ హర్యానా నుంచి ఒక బుల్ని కొని తీసుకొచ్చాను. రాజు అనే ఫస్ట్ బుల్. అది చాలా మంచి బుల్. అది అక్కడ పంజాబ్లో కూడా చాలాసార్లు షో ఛాంపియన్ కింద ఉంది. చాలా మంచి బుల్. అది తీసుకొచ్చాక దానికి పుట్టిన దోళ్ళు నాకు ఫస్ట్ లాక్టేషన్లోనే ఇంచుమించు ఎయిటీన్ టు ట్వంటీ కేజీస్ ఇయటం వచ్చింది. సో అది నా డైరీకి, అంటే నా చిన్నపాటి డైరీకి ఒక టర్నింగ్ పాయింట్.